Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయానికి మీకందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాను. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజెప్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతూ వస్తున్నాడు. అనుదినం అనుక్షణం మనకు తోడుగా ఉంటున్నాడు. ఈ దినము మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరుకున్నాం కదా. ఈ సమయంలో మన ఉద్యోగ జీవితాలలో మన పనులన్నీ కూడా ముగించుకుని మరి మన ప్రయాణాలన్నీ కూడా క్షేమకరంగా దేవుడు నడిపించగా మనం ఇంటికి చేరుకున్నాం. మన పిల్లలంతా కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి ఇంటికి చేరుకున్నారు. వీటన్నిటిని బట్టి కూడా దేవునికి స్తోత్రములు. మరి ఈ రాత్రికాలము మనం ప్రార్థనలో ధ్యానించడానికి దేవుడు మనకిచ్చినటువంటి వాక్య భాగము కీర్తనల గ్రంథము 103వ కీర్తన మొదటి వచనము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఈ మాటలు ఎంత గొప్ప మాటలు. స్తుతించడం అనేది మన స్థితిని మారుస్తుందని చాలామంది చెప్తూ ఉంటారు కదా. స్తుతి నీ స్థితిని మారుస్తుంది. మరి దావీదు భక్తుడు ఎంత గొప్పగా ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత విశ్వాసంతో తన ప్రాణానికి చెప్తూ ఉన్నాడు. అంటే తనకు తానే చెప్పుకుంటూ ఉన్నాడు. ఈ మాటలు వేరే వాళ్ళకి చెప్పడం లేదు, కానీ తనకు తానే చెప్పుకుంటూ ఉన్నాడు. ఈ కీర్తన ఎంత గొప్ప కీర్తన అంటే మనమంతా కూడా ఆ కీర్తనను ధ్యానిస్తూ మనం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటాం. అనేక సమయాల్లో మన బర్త్డేల సమయంలో, మరి మ్యారేజ్ యానివర్సరీస్ కానీ ఇంకేదైనా ఒక మంచి మంచి మేలుకరమైనటువంటి పరిస్థితులు మనము పొందుకున్నప్పుడు ఆ సమయాలలో అంతట్లో కూడా మనము దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ కీర్తన చదువుకుని ధ్యానిస్తూ ఉంటాము. ఎన్నో మార్లు ధ్యానించి ఉంటాం కదా. మరి ఈ మాటలు మనల్ని ఎల్లప్పుడూ కూడా మనం ఈ మాటలు చెప్పుకుంటూ ఉండాలి దేవునితో. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని. అవును, దినదినము ఈ క్షణము మనం ఇక్కడ ఉన్నాము అంటే అది కేవలం దేవుని కృప. ఈ దినము నీవు నేను ఈ సమయంలో శ్వాస పీలుస్తూ ఉన్నామంటే అది దేవుని కృప కదా. సమస్తము ఆయన కృపయే. ఆయన మన పట్ల, ఆయనకు మన పట్ల ఉన్న ప్రేమయే. ఆ విధంగానే మనం జీవిస్తూ ఉన్నాము. ఆయన కృప చేతనే ఈ లోకంలో మనం ఇంత క్షేమంగా ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆయనకు ఎల్లప్పుడూ కూడా మనం స్తుతులు చెల్లించాలి. దావీదు తాను అంటే హృదయపూర్వకంగా స్తుతిస్తున్నాను అని చెప్పడానికే ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. ఎందుకంటే చాలామంది ఆరాధిస్తూ ఉంటారు, స్తుతిస్తూ ఉంటారు. అయితే కేవలము నామమాత్రంగా ఒకవేళ పెదవులు మాట్లాడుతూ ఉండొచ్చు, అయితే హృదయంలో కూడా ఈ స్తుతి ఉండాలి. అదే మరి దావీదు యొక్క ఉద్దేశం. అతను అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా అని చెప్తాడు. అంటే అంతరంగంలో ఏమేమి ఉన్నాయి? మన హృదయం ఉంది, మన మనస్సు ఉంది, మన ఇంకా అత్యంత విలువైనటువంటి ఆర్గన్స్ మన శరీరంలో ఉన్నాయి కదా. మన అంతరంగంలో మన ప్రాణము, మన ఆత్మ, శరీరము, అవి కాక మన శరీరంలో మరి ఎంతెంత క్లిష్టమైనటువంటి విలువైనటువంటి అమూల్యమైనటువంటి అవయవాలు ఉన్నాయి కదా. అవన్నీ కూడా దేవుని స్తుతించాలని దావీదు యొక్క ఉద్దేశం. అంటే తాను దేవుని స్తుతిస్తున్నాను అంటే కంప్లీట్గా తన యొక్క హృదయంతో పూర్తిగా హృదయపూర్వకంగా అతడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. మరి మోషే గారు చెప్పినట్లు ఇశ్రాయేలీలతో చెప్తున్నాడు ఆయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ బలంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ దేవుని స్తుతించాలని. మరి అదేవిధంగా దావీదు కూడా ఆ వాక్యంను అనుసరించి మాట్లాడుతూ ఉన్నాడు. నీ పూర్ణ హృదయం, తన అంతరంగం ఉన్న సమస్తము కలిసి పూర్ణ హృదయంతో ఆత్మతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన అవయవాలన్నీ కూడా ఎంత ప్రాముఖ్యమైనవి అయితే అవన్నీ కూడా మరి ఒక్కొక్కసారి మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. మనము ప్రార్థించడానికి స్తుతించడానికి మొదలు పెట్టినప్పుడు మన మాటలు మరి పెదవులతో వస్తూ ఉంటాయి, కానీ మన మనసు ఎక్కడెక్కడో తిరిగి వచ్చేస్తుంది కదా. ఎంత వేగంగా వెళ్ళి వస్తూ ఉంటుందో, ఎన్ని ఆలోచనలు వస్తాయో మనకే అర్థం కాదు. అసలు ఆశ్చర్యం అవుతుంది. నేను దేవా నిన్ను స్తుతించడానికని ఇక్కడ కూర్చున్నానే, నిన్ను స్తుతించడానికని మోకరించానే, నిన్ను స్తుతించాలని చేతులు ఎత్తానే, అయినా ఏం ప్రభా ఇంత ఆలోచనలు ఎందుకు నా మనసులో, ఇన్ని ఆలోచనలు ఎందుకు వస్తాయి, ఇన్ని ఏవేవో ఆలోచనలు ఏవేవో గుర్తుకొస్తాయి అదే సమయంలో ఎందుకు ప్రభా అని ఒక్కొక్కసారి వేదన కూడా కలుగుతుంది కదా. ఇలాంటి అనుభవం కూడా చాలామందికి ఉంటుంది. ఎందుకంటే మన మనసు అలాంటిది, హృదయము అన్నిటికంటే కూడా మోసకరమైనదట అని వాక్యంలో రాయబడింది. కాబట్టి మనము మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అందుకే పౌలు అంటున్నాడు, నన్ను నేను నలుగగొట్టుకుంటున్నాను అని చెప్తున్నాడు. నేను భ్రష్టుడనైపోతానేమో అని నాకు భయం వేస్తుంది అని పౌలు గారు అంటారు. మరి పౌలు అంత భక్తుడు. మరి అలాంటి పరిస్థితిలో మనం మనుషులం కదా, మానవులము. మానవుల ఆలోచనలు ఎప్పుడు కూడా బాల్యం నుండి చెడ్డవే అని తండ్రి అని దేవుడే చెప్తున్నాడు. కాబట్టి మన ఆలోచనలు ఎలాంటివో ఉంటాయి. అయితే మన యొక్క హృదయాన్ని దేవుని పైన కేంద్రీకరించుకోవాలంటే ఎలాంటి ప్రార్థన చేయాలి, ఎలాంటి స్తుతులు మరి దేవునికి అర్పించాలి, ఆ విధమైనటువంటి ఒక దృఢ నిశ్చయం మనం కలిగి ఉన్నట్లయితే మనము ఇంకా వేరే ఆలోచనలు రాకుండా మనం కంట్రోల్ చేసుకోగలము. అంతేకాదు, ఇదంతా కూడా మన స్వాధీనంలో లేదు కదా.
కాబట్టి మనము స్తుతి ప్రారంభించకే ముందే మనము దేవునికి మనల్ని మనం అప్పగించుకొని, ప్రభా నాకు చేత కాదు, నేను నిన్ను స్తుతించాలనే నేను ఇక్కడ ప్రారంభిస్తున్నాను, కానీ నా మనసు ఎలా వెళ్తుందో నాకే తెలియదు, కానీ నీ కంట్రోల్లోకి తీసుకో అయ్యా, నా శరీరాన్ని, నా ప్రాణమును, నా ఆత్మను సమస్తమును నీ కంట్రోల్లో తీసుకో ప్రభా అని మనం ప్రార్థన చేసి ఆయనకు అప్పగించి ఆ తర్వాత ప్రార్థన చేద్దాం, స్తుతిద్దాం. ఒకవేళ వస్తుంటాయి ఆలోచనలు, ఈ ఆలోచనలు కూడా నీకే అప్పగిస్తున్నాను ప్రభా, దయచేసి నన్ను సరిచేయి, నన్ను సరిచేయి అని ప్రార్థన చేస్తూ దేవునికి స్తుతులు చెల్లిద్దాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఆయనను స్తుతించడం, ఇదంతా కూడా దేవునికి ఎంతో ఇష్టమైనవి. కనుక మనము దేవుని యొక్క గొప్ప కృపను పొందుకున్నాము, రక్షణను పొందుకున్నాము, ఆయన క్షమాపణను పొందుకున్నాము. ఆ నిత్య జీవనకు మనకు దేవుడు మార్గం సిద్ధపరిస్తే దానికి కూడా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఆయనను మహిమపరుద్దాం, ఘనపరుద్దాం. ఈ రాత్రి మనము ధ్యానించుకుంటూ ఉండగా మనం ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ వాక్యంను అధికంగా ధ్యానించుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. ఎన్నో ఆలోచనలు వస్తాయి, కానీ వాటిని పట్టించుకోకుండా, వాటిని గురించి మనము వాటి పట్ల శ్రద్ధ పెట్టకుండా దేవునిపైన మాత్రమే మన యొక్క ఆలోచనలను స్థిరపరచుకొని మనం ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృప కలిగిన తండ్రి, నీకు వందనములు ప్రభా. నీవు ఇచ్చినటువంటి ఈ శరీరము, నీవు ఇచ్చినటువంటి ఈ ఆత్మ, నీవు ఇచ్చినటువంటి ఈ జీవితము సమస్తమును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా జీవితాలను మీరు నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. మా తండ్రి దేవా, మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం ప్రభా. మా జీవితాలలో మీరు మాకిచ్చిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము దేవా. ప్రభా, మరి మేము ఎక్కడ పుట్టాలో, ఏ ఇంట్లో పుట్టాలో, ఏ తల్లిదండ్రులకు పుట్టాలో సమస్తం నీవే నిర్ణయించావు దేవా. మేము ఎక్కడున్నామో అక్కడనే నీకు అత్యంత మహిమ కలుగు రీతిగా మేము జీవించడానికి సహాయం చేయండి దేవా. మాలో ఉన్నటువంటి అసంతృప్తి కానీ, మాలో ఉన్నటువంటి అసమాధానం కానీ సమస్తమును తొలగించండి దేవా. మేము ఎక్కడ ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా, ఏ తల్లిదండ్రులతో ఉన్నా, మరి ఎలాంటి జీవితం జీవిస్తున్నా ప్రతి దాన్ని బట్టి కూడా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సంతోషంగా జీవించలాగున మాకు కృప చూపించండి. నీ యొక్క గొప్ప సన్నిధి మాతో ఉంచండి దేవా. ప్రభా, నీ యొక్క సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము మాతో ఉంచండి. మా హృదయములకు తలంపులకు కావలి ఉండినట్లుగా సహాయం చేయండి. మా ఆలోచనలు, మా తలంపులు మా మనసులో ఎన్నో వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా యేసు నామములో మీరే కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రికాలము మమ్మల్ని ఎంతో క్షేమంగా ఇంటికి చేర్చావు తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మాకు సహాయం చేశావు నాయన. అన్ని విషయాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా రాకపోకలందు తోడుగా ఉన్నావు తండ్రి. మాకు మీరు ఇచ్చినటువంటి ప్రతి మేలును బట్టి, మీరు మాకు చేసిన ప్రతి ఉపకారమును బట్టి, మాకు ఇచ్చిన ఈవులను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఇది మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. మా కుటుంబాలలో మీరు ఆశీర్వాదం ఇచ్చి తండ్రి మమ్మల్ని సమాధానంతో ఉంచినందుకే నీకు వందనములు. అయితే ఏ కుటుంబంలో అయితే సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే మరి మనస్పర్ధలు ఉన్నాయో ఆ కుటుంబాలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. కృపతో సహాయం చేసి నా మంచి ఆరోగ్యం మాకు అనుగ్రహించి తండ్రి మా జీవితాలలో మీ యొక్క కృపను అధికంగా కుమ్మరించి ప్రభా కుటుంబాలలో ఎంతో సంతోషంగా మేము ప్రార్థనా జీవితం కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఆ కృపను మాకు కలిగి మేము జీవించేలాగా చేయమని ప్రార్థిస్తున్నాము. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించి ఆ బిడ్డలనైనా నీ మార్గంలో పెరుగుటకు, మంచి మార్గంలో పెంచడానికి మాకందరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. దేవా ప్రభా, వారిలో తండ్రి మీ యొక్క జ్ఞానమును ఉంచండి. మాకు కావాల్సిన జ్ఞానం ఇచ్చి మేము వాళ్ళని చక్కగా పెంచగలిగేలాగా సహాయం చేయండి. నీ దయందును మనుషుల దయందును వారు వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవా, మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినం ఎంతమంది చక్కగా ఉద్యోగాలు పొందుకున్నారో వాళ్ళని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వివాహ సంబంధములు కుదిరిన వాళ్ళని బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది తండ్రి మరి కన్సీవ్ అయినట్లుగా వార్తలు విన్నందుకు ప్రభా వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. అయితే ప్రభా, ఇంకా కొదవలు ఉన్నాయని ఎంతమంది అయితే నిరాశతో ఉన్నారో వాళ్ళని మీరు ఆశీర్వదించి తండ్రి వాటన్నిటిలోంచి తొందరగా బయటకు వస్తారని నమ్మకంతో విశ్వాసంతో వారు నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని, కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని, ఆకస్మికంగా ప్రమాదములకు గురైన వాళ్ళను మీరు దయచేసి లేవనెత్తండి. మీ యొక్క కృపను వారిపైన కుమ్మరించండి. త్వరగా ట్రీట్మెంట్ లభించి వారు త్వరగా క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. స్వస్థత ఆరోగ్యం దయచేయండి తండ్రి. దేవా ప్రభా, మరి ఇంకా ఎంతోమంది నాయన మరి ఈ రాత్రి కాలము హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళను మీరు స్వస్థపరచండి తండ్రి. త్వరగా వారు ఇంటికి చేరినట్లుగా ప్రభా మరి వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదలనివ్వండి. ప్రతి అనారోగ్యం కూడా మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, దయగలిగిన దేవుడు నాయన, మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఆ కుటుంబానికి మీరు ఆదరణ అనుగ్రహించండి. ఎంతోమంది ఎంతో ఆందోళన చెందుతూ ఉంటుండగా ఆ కుటుంబాన్ని మీరు ఆ ఆందోళన నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, వారిలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించమని, త్వరగానైనా మరి వారు సంతోషంగా ఉండగలుగుటకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారందరూ కూడా మరి చక్కగా ఓపికగా, సమాధానంతో, సహనంతో పనులు చేయడానికి సహాయం చేయమని, వారికి మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, మరి ఈ సమయంలో ప్రసవంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి వారికి చక్కటి సుఖమైన, ఎలాంటి కాంప్లికేషన్స్ లేని చక్కటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు దయగలిగిన దేవుడు తండ్రి. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరి గురించి శ్రద్ధ తీసుకునేటువంటి దేవుడు, నీకే వందనములు మా తండ్రి దేవా. మరి ఈ రాత్రి వేళ మరి డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులను, ఇతర రక్షణ శాఖలో ఉన్న సిబ్బందిని మీరు ఆశీర్వదించి వారందరూ కూడా చక్కగా పనులు ఓపికతో చేయడానికి, అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయండి. ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వారు వారి యొక్క వాహనాలపై నీ రక్తమును ప్రోక్షించి చక్కగా మరి క్షేమంగా ఎలాంటి ఆపదలు కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతోమంది నాయన అనాథలైనటువంటి వారు, వృద్ధులు, చిన్నారులు, మరి దిక్కులేని వారు ఉన్నారు ప్రభా. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉన్నారు మా ప్రభా. వారందరికీ కూడా మీ కాపుదల అనుగ్రహించి మీ సహాయం అనుగ్రహించండి. శ్రమలు అనుభవిస్తున్న వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, మరణ పడకల్లో ఉన్నటువంటి వాళ్ళను దయతో నాయన లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ఎంతమంది అయితే ప్రభా మరి అనేకమైనటువంటి ప్రమాదాలలో ఉన్నారు, ఆ భయంకరమైన డిప్రెషన్లో ఉన్నారు నాయన మా తండ్రి, మరి దుఃఖంతో ఉన్నారు, ఆ అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ చాలా డిప్రెషన్లో ఉంటున్నారు ప్రభా. వారి పని స్థలములలో వారు ఎక్స్పీరియన్స్ చేస్తున్నటువంటి ఆ అణచివేతను బట్టి ఎంత దుఃఖంలో ఉన్నారు తండ్రి. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు దయ ఉంచి ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మీరు ప్రేమ కలిగిన దేవుడు, ఆదరించే దేవుడు నాయన, ప్రతి ఒక్కరితో తోడుగా ఉండే దేవుడు నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దయగల దేవ, నీకు వందనములు. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి ప్రభా. వారికి ఉన్నటువంటి పరిస్థితులు మీరు ఎరుగుదురు. కృపతో కనికరించి ప్రభా, ఏ ఆందోళన వల్ల వారు నిద్ర పట్టక బాధపడుతున్నారో సహాయం చేయండి నాయన. మా ప్రభా తండ్రి, మరి వారికి ఉన్నటువంటి ఆందోళన, ప్రెషర్స్ అన్నిటిని కూడా తొలగించి ప్రభా ప్రశాంతంగా నిద్రించడం కృప చూపించండి. నీ వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా కృప చూపించండి. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది నాయన మరి కోపము, పగ, ద్వేషము ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారు. వాటి నుంచి యేసునామములో విడుదల వారికి దయచేసి ప్రభా సంపూర్ణంగా శాంతి కలిగిన మనసుతో నిన్ను ధ్యానిస్తూ పడుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి మరి మేము కూడా నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి తండ్రి. మా చుట్టూ నీ పరిశుద్ధ కంచె వేయమని, రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాము దేవా. మా ప్రభా, మాలో ఉన్న అసమాధానము అవన్నీ కూడా తొలగించండి ప్రభా. ఏ విధమైనటువంటి ద్వేషము, కోపము అలాంటివి ఏమీ లేకుండా ప్రశాంతమైన మనసుతో తండ్రి మేము వాక్యం ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, రేపటి దినానికి మేము సిద్ధపెట్టుకున్నటువంటి మా పనులన్నీ కూడా తప్పకుండా మీరు జయప్రదం చేయమని ప్రార్థిస్తున్నాము. మీకే అప్పగిస్తున్నాము. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము దేవా ప్రభా. మరి మాకు ఎలాంటి భయం లేదు, రాత్రి వేళ కలుగు భయాలు కానీ అలాంటివన్నీ ఏమీ లేవు. కాబట్టి మేము నిన్ను స్తుతిస్తూ తండ్రి నీ పైన ఆధారపడి ఉన్నాము. ఎలాంటి అపాయములు, ఆకస్మిక ప్రమాదములు కలగకుండా కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.